Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తనల గ్రంథము ఇరవై ఎనిమిదవ కీర్తన ఎనిమిదో వచనాన్ని చూసుకుందాం. యెహోవా తన జనులకు ఆశ్రయము, ఆయన తన అభిషక్తునికి రక్షణ దుర్గము. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దావీదు భక్తుడు ఈ కీర్తన రాసినాడండి. చక్కటి మాటలు దావీదు చ- సెలవిస్తా ఉన్నాడు. యెహోవా తన జనులకు ఆశ్రయము, ఆపత్కాలమందు నమ్మకమునకు దగిన సహాయకుడు మన దేవుడు కదండి. జనులకు ఆశ్రయం దేవుడే. ఆపత్కాలంలో, కష్టకాలంలో, మరి యుద్ధాల సమయంలో మనం దేవుణ్ణి ఆశ్రయించాలి అని భక్తుడు చక్కగా వివరిస్తా ఉన్నాడు. ఆయన తన అభిషక్తునికి రక్షణ దుర్గము. దావీదు దేవుని ద్వారా అభిషేకింపబడిన వ్యక్తి. మరి ఆయనకు రక్షణ దుర్గం ఎవరంటే దేవుడే. ఎందుకంటే ఆ యుద్ధ సమయాల్లో కాపాడింది దేవుడే. ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కాపాడింది ఎవరంటే దేవుడే. సౌలు వెంబడిస్తుంటే కాపాడింది ఎవరు? దేవుడే. అందుకనే దావీదు దేవుణ్ణి స్తుతిస్తూ, కీర్తిస్తూ, ఆయనను ఆశ్రయిస్తూ చక్కటి సాక్ష్యం పలుకుతా ఉన్నాడు. దేవుడే నాకు ఆశ్రయ దుర్గము, దేవుడే నాకు రక్షణ దుర్గము, తన జనులకు ఆయనే ఆశ్రయము. హల్లెలూయా. మరి రాజు అన్నప్పుడు ఎన్నో యుద్ధాలుంటాయి, పోరాటాలుంటాయి. మరి ప్రజలు కూడా ఎన్నో పరిస్థితుల గుండా వెళ్తా ఉంటారు, ఎన్నో అవసరతలు ఉంటాయి, దేశం మీద ఎన్నో ఒత్తిళ్లు ఉంటా ఉంటాయి. అయితే వీటన్నిటి విషయంలో దావీదు చింతపడట్లేదు. దేవుడే మా ఆశ్రయము, ఆయనే మా రక్షణ దుర్గము అని తన యొక్క విశ్వాసాన్ని వ్యక్తపరుస్తున్నాడండి. మనం కూడా జీవితంలో అనేక పోరాటాల గుండా, సమస్యల గుండా, ఒత్తిళ్ల గుండా వెళ్తా ఉంటున్నప్పుడు, ఏంటి నా పరిస్థితి ఇలా ఉంది, ఉద్యోగంలో పరిస్థితి ఇలా ఉంది, వ్యాపారం నడవట్లేదు, కుటుంబంలో ఇబ్బందులు అవుతా ఉన్నాయి, నాకు కొన్ని సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యల్లో నుంచి నేను ఎలా బయటపడాలి, ఇంత ఒత్తిడి ఉంది, నా మీద ఇంత బాధ్యత ఉంది, మరి నా పిల్లల్ని నేనే చూసుకోవాలి కదండి. ఇద్దరు స్త్రీ పురుషులు ఇద్దరు కూడా ఉద్యోగాలు చేపట్టి ఇద్దరికీ ఒత్తిడి ఈ మధ్య. అయితే మనకున్న ఈ పోరాటాల్లో దేవుడే మన ఆశ్రయ దుర్గము, ఆయనే మన రక్షణ దుర్గము, ఆయనే మన ఆశ్రయము. హల్లెలూయా. మన సమస్యల్లో మనము ప్రభుకు ప్రార్థించే వారిగా ఉండాలి. దావీదు కలిగిన పోరాటాలు అన్నిట్లో ఆయన జయం చూసినాడు.
ఆయనకున్న సమస్యలన్నింటిలో కూడా విజయాన్ని చూసినాడు. దానికి గల కారణం ఏంటి? ఈ విజయానికి గల రహస్యం ఏంటి అంటే దావీదు ప్రార్థనా పరుడు. ప్రతి చిన్న విషయం కోసము దేవుని యొద్ద ప్రార్థన చేసే వ్యక్తిగా ఉన్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు కష్టకాలంలో, దుఃఖ సమయంలో, యుద్ధంలో, పోరాటంలో నీవు ప్రార్థన చేస్తున్నావా? దేవుని ఆశ్రయిస్తున్నావా? లేదా నాకు అంతా తెలుసు, నేను చూసుకోగలను అని నీ సొంత ప్రయత్నాలు చేస్తున్నావా? ఒకవేళ నీవు దేవుణ్ణి ఆశ్రయించే వ్యక్తివైతే విజయాన్ని చూస్తావు. ప్రార్థించే వ్యక్తివైతే విజయాన్ని చూస్తావు. పట్టుదల కలిగి ప్రార్థన చేస్తే గొప్ప మేలు నువ్వు అనుభవిస్తావు. దావీదులాగా మనం తగ్గించుకోవాలండి. దేవుని ఎదుట సాగిలపడి ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉంటే మన జీవితంలో అన్ని పరిస్థితుల్లో మనం విజయాన్నే చూస్తాము. ప్రతి చిన్నదానికి కూడా మనం ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉండాలి. మరణకరమైన పరిస్థితుల్లో కూడా దావీదు ప్రార్థన చేసి తన మరణాన్ని నుంచి తప్పించుకున్నాడు. సౌలు చంపాలని చూసినాడు, కానీ దేవుడు దావీదును తప్పించినాడు. ఆయన జీవితంలో ఉన్న యుద్ధ పోరాటంలో అన్నిట్లో కూడా దేవుడు దావీదుకు విజయం అనుగ్రహించినాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి. అయా, వారి జీవితంలో ఉన్న యుద్ధంలో, పోరాటంలో వారికి విజయాన్ని ఇవ్వండి. ఆర్థిక ఇబ్బందులు తీసేయండి. మంచి సమృద్ధిని ఇవ్వండి. అప్పుల బాధలు తీసేయండి. అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి. మేలు చేయండి, బలపరచండి. నీ శక్తితో, బలంతో నింపుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలకు నాకు ఫోన్ చేయండి. నా phone number double eight zero one eight two three triple seven. దేవుడు ప్రేరేపించిన యెడల మీ కానుకలు ఇదే నంబరుకు ఫోన్పే, గూగుల్ పే ద్వారా పంపించవచ్చు. మరి ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు మరియు తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు లైవ్లో వాక్యాన్ని బోధిస్తున్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో ఈ యొక్క ప్రార్థన సహవాసంలో మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద నాకు కనిపిస్తున్న ఈ నంబర్కి ఫోన్ చేయండి. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.